తుఫాన్ తీరం దాటడం అంటే మామూలు విషయం కాదు. సముద్రం ఒడ్డుకొచ్చి ఒడ్డుపై నుంచి భూమి మీద విస్తరించేటప్పుడు భయంకరమైన గాలులు, భారీ అతి భారీ వర్షంతో ఆ ప్రాంతం అంతా అతలాకుతలమైపోతుంది. గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మొత్తం నలభై లక్షల మందిపై ఈ తుఫాన్ యొక్క ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నారు. హై రిస్క్లో ఒక పదిహేను వందల గ్రామాలు ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవద్దు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగానే వ్యవహరిస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. సైన్యం కూడా అలర్ట్గా ఉంది ఎలాంటి పరిణామాలను కూడా ఫేస్ చేయడానికి. అయితే అక్కడక్కడ శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు చూసుకున్నట్లయితే అక్కడక్కడ ఓ మోస్తరుగా వర్షాలు పడుతున్నాయి, గాలి వీస్తుంది. ఇక్కడైతే ఈ లంక గ్రామాల వైపు మనం చూసుకున్నట్లయితే అవనిగడ్డ, నాగాయలంక గ్రామాల మధ్య ఒక చెట్టు, భారీ చెట్టు కూలిపోవడంతో అక్కడంతా మెయిన్ ప్రధాన రహదారిపై తీవ్ర అంతరాయం ఏర్పడింది. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వీరవేణి అనే ఒక మహిళ చెట్టు కూలడంతో ఆమె మృతి చెందారు. విజయవాడ బస్ స్టాండ్ చూసుకున్నట్లయితే చాలా బోసిపోయి కనిపిస్తుంది. విజయవాడ నుంచి హైదరాబాద్కు, అటు విశాఖపట్నం అటుపక్క వెళ్ళే మ్యాక్సిమం బస్సుల్ని రద్దు చేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం వెళ్ళే పద్దెనిమిది ఫ్లైట్లు కూడా రద్దయ్యాయి. టోటల్గా విజయవాడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళే ముప్పై ఆరు విమానాలను రద్దు చేశారు. నూట ఆరు రైళ్లను కూడా రద్దు చేశారు. టోటల్గా చూసుకున్నట్లయితే ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయి ఉంది. ఈ తీరం దాటేటప్పుడు ఎక్కడ ఏ ప్రాంతం ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది అని ఉదయం నుంచి అనుకున్నారు. కాకినాడ వైపు అని, ఆ తర్వాత అమలాపురం అంటున్నారు, పాలకొల్లు అంటున్నారు, తర్వాత గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఎక్కువ ఎఫెక్ట్ పడవచ్చు అనే అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఏం జరుగుతుంది అనేది ఇక రాత్రి ఈ తీరం దాటిన తర్వాత ఆ తర్వాత వచ్చే పద్దెనిమిది గంటల వరకు భారీ వర్షాలు, తీవ్రమైన గాలులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.